హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, కట్టెల పొయ్యి మీద సింపుల్గా చికెన్ కర్రీ ఇంట్లో ఎలాంటి మసాలాలు యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీ అందరికైతే అర్థమవుతుంది. ఇక్కడ ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకోవాలి, ఒక 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి పొయ్యి అయితే ముందుగానే రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకోవాలి. ఇందులో కొంచెం చెక్క అయితే వేసుకోవాలి. ఇది ఎలా అంటే బిర్యానీ మసాలా ప్యాకెట్లో అయితే ఉంటుంది కాబట్టి అది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే అందులో కొంచెం పువ్వు కూడా ఉంటుంది, అది వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఇంట్లో అయితే చేసుకోవచ్చు. ఇక్కడ గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ మీరందరూ తప్పకుండా చూడండి. ఈ ఉల్లిగడ్డ కొంచెం గోలిన తర్వాత, పచ్చిమిర్చి కొంచెం గోలిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. అందుకని చెప్పేసి ఎక్కువ మంది ఫ్రెష్గా వేసుకుంటారు. అలాగే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కలిపి పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా మనం ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నాం కదా. టమాటాలు చికెన్ కర్రీలో వేసుకుంటారా అని కొందరు అనుకుంటారు, కానీ టమాటాలు చికెన్ కర్రీలో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చికెన్ అయితే షాప్లో నుండి తెచ్చుకుంటున్నాం కదా, ఇదైతే ఒక హాఫ్ కేజీ అయితే తెచ్చుకున్నాము. ఈ హాఫ్ కేజీ చికెన్ అయితే ముందుగా అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. మనం షాప్లో నుండి చికెన్ తెచ్చుకున్న తర్వాత ఒక్కసారి అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. అలాగే చికెన్లో ఒక 2 లేదా 3 చెంచాల వరకు అయితే కారం అయితే వేసుకోవాలి. చికెన్లో అయితే కారం అయితే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువగా పడుతుంది. అలాగే మీరు వేసుకునే కారంని బట్టి కూడా ఉంటుంది, కొంచెం తక్కువ వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకుంటే ఫ్లేవర్ అనేది కొంచెం బాగుంటుంది కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటే అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం కర్రీ చేసేటప్పుడు కూడా లాస్ట్లో అయితే ఉప్పు అయితే వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు వేసుకున్నాక తర్వాత కొంచెం చూసుకుంటూ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా వేస్తే లాస్ట్లో ఎక్కువగా వేస్తే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి చూసుకుంటూ అయితే వేసుకోవాలి. కొంచెం అయితే పసుపు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలిపి పెట్టుకోవాలి. చికెన్కి అయితే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం మంచిగా పట్టుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక 5 లేదా 10 నిమిషాలు అయితే వెయిట్ చేయాలి కర్రీ చేసేటప్పుడు. ఎందుకంటే ఉప్పు, కారం, మసాలాలన్నీ ఇందులో వేసాం కాబట్టి అవనేది ముక్కకైతే మంచిగా పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇలా కర్రీ చేసేటప్పుడు అయితే ముందుగా అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మనము ఉల్లిగడ్డ, టమాటాలు ఇవన్నీ కట్ చేసుకునే ముందే మనం చికెన్కి ఉప్పు, కారం అయితే కలిపి పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు అటు ఇటు అయినా కానీ మనకైతే టైంకి అయితే ముక్కకైతే చికెను ఉప్పు, కారం అన్నీ పడుతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు అయితే ముందే కలిపి పెట్టుకోవాలి. మనము ఉల్లిగడ్డ అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ గోలిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు ఈ కర్రీ అనేది అయితే. ఎందుకంటే చాలా సింపుల్గా బయట రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో చూసి మీరందరైతే నేర్చుకోవచ్చు. ఇందులో అయితే ఎలాంటి మసాలాలు వేయకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆవిరికి ఉడికించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కస్తూరి మెంతే యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం వాటర్ అయితే ఎక్కువగా పోసుకోకూడదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక మంచిగా ఒక 2 నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ముందుగా తట్టలో వాటర్ పోసుకున్నాం కదా, అవి చికెన్ కర్రీలో వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ కొన్ని అయితే వీడియోలో అయితే కొంచెం ఒక లైన్ అయితే స్కిప్ అయింది. ఇందులో కొంచెం వాటర్ అయితే ముందుగానే యాడ్ చేసాము. ఎందుకంటే ఇలా ఆవిరికి ఉడుకుతుంది కాబట్టి అందులో కొంచెం వాటర్ ఉంటే కింద అడుగంటకుండా ఉంటుందని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీ అందరికైతే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ముక్కలు అనేది ఉడికిందా లేదా అనేది మనం కర్రీ అయిపోయే ముందు అయితే ఒకసారి అయితే చూసుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ అయితే ముక్కలు అయితే ఉడికిపోతేనే ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరల పొడి అని అదే ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అంతే, వేడి వేడి చికెన్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇవి అన్నీ కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఇంట్లో అయితే చేసుకోవచ్చు. తెలంగాణ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూడండి. చాలామంది అయితే ఈ మధ్య అయితే కట్టెల పొయ్యి మీద ఎక్కువగా వంట చేసుకుంటున్నారు. ఎందుకంటే నాటుకోడి పులుసు, కోడి పులుసు ఇవన్నీ కట్టెల పొయ్యి మీద చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కట్టెల పొయ్యి మీద వంట ఎలా ఉందో, స్టవ్ పైన చేసుకున్న వంట ఎలా ఉందో చూడండి. అలాగే ఈ ప్రాసెస్లో చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి.